క్రైస్తలవాడు మీ అందరికీ ప్రోపోయినేసుక్రీస్తునాముల హృదయపూర్వ వందనాలు తెలియజేస్తా ఉన్నాను నిన్నటి రోజున జరిగినటువంటి దారుణాన్ని గురించి తెలుసుకొని చాలా వేదన పడ్డాను వాస్తవానికి నిన్నటి నుంచే చాలా డిస్టర్బ్గా ఉన్నాను నేను ఎందుకంటే ఒక మంచి దైవజను మనం కోల్పోయామన్నది స్పష్టం ప్రవీణ్ పగడాల మంచి దైవజనుడు దేవుని కొరకు రోషం కలిగినటువంటి వ్యక్తి ప్రభు సేవలో చాలా కష్టపడ్డాడు దేవుని కృపలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా అద్భుతంగా వాడుకల్లోకి వచ్చినటువంటి పాత్రగా కనపడ్డాడు కానీ ఇలా ఇంత షడన్గా ఇంత దారుణం జరిగిద్దని సలుహించలేదు నేను రోజున ఈ విషయం తెలిసినప్పుడు ఇంకా డిస్టర్బ్ అయిపోయింది నా మనసు దైవజనుడికి అలా జరగటం అది పరిశీలిస్తే అర్థమవుతుంది ఇంకా పథకం ప్రకారమే జరిగిన దారుణం అని అది యాక్సిడెంటల్గా చిత్రీకరించినట్టుగా కనపడుతుంది అది దుర్మార్గం చేసిన విషయమే అని అర్థమవుతుంది ఆ ఫోటోస్ ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు అది దుర్మార్గం జరిగింది దైవజనుని పొట్టను పెట్టుకున్నారన్న విషయమే అర్థమవుతుంది సరే ఏది ఏమైనా పోస్ట్ నివేదిక వచ్చిన దాకా మనం ఏది కూడా అనడానికి లేదు కాబట్టి చూద్దాం చట్టం ఉంది న్యాయ వ్యవస్థ ఉంది వాళ్ళు ఎలాంటి సమాచారాన్ని ఇస్తారో అది కూడా మనం కనిపెట్టుకోవాలి ఆ కుటుంబం చాలా వేదంలో ఉండి ఉంటారు కనుక వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయండి ఆయన ద్వారా నడిపించబడే సంఘాల కోసం ప్రార్థన చేయండి నేను కూడా చేస్తాను కానీ అన్ని అనుభవాలు పొందినటువంటి పాత్ర ఆయన సబ్జెక్ట్ వైడ్గా కానీ అనుభవాల వైడ్గా కానీ ప్రేమ విషయంలో కానీ ఆయన గురించి నాకు తెలిసినంతవరకు అలాగే నేను విన్న దాన్ని బట్టి శ్రేష్టమైన దయచినడం గడిచిన కాలంలో ఒక పర్యాయం ఆయన నేను ముఖాముఖి కలుసుకున్నాను గంట గంట నా డిస్కషన్ కూడా చేసుకోవటం జరిగింది చాలా మంచి పాత్ర మనం కోల్పోయాం అది కూడా దుర్మార్గమే జరిగింది అనేది అనిపిస్తుంది క్లియర్గా ఫోటోలు చూస్తే మీకు కూడా అదే అనుమానం వస్తుందండి ఆయన పడున్న ప్లేసు ఫస్ట్ ఫోటోలు బయటకు వచ్చినప్పుడు ఆయన ఒక దగ్గర పడున్నారు బైక్ ఒక దగ్గర ఉంది కానీ అంతకంటే ముందు ఉన్న ఫోటోలు ఇప్పుడు చిన్నగా బయటకు వచ్చినాయి వాటిని చూసినప్పుడు అర్థమైపోయింది ఫస్ట్ అనుకున్న యాక్సిడెంట్ అయి ఉండొచ్చులే అనే యాక్సిడెంట్గా అయ్యి ఉండొచ్చు అన్న ప్రమాదవశాత్తు జరిగి ఉండొచ్చు అనుకున్నా కానీ ఆ బయటకు వచ్చిన ఫోటోల్ని చూస్తే పక్కాగా వెంటాడి ఆయన మీద దాడి చేసి చంపి బండిని ఆయన మీద పెట్టినట్టు ఉన్నటువంటి ఫోటో కూడా కనపడతా ఉంది అలాగే ఆయన గుండెల మీద చూస్తే మరి బూట్ కాలు గుర్తు కనపడతా ఉంది ఆ డస్ట్ బూట్టుకున్న డస్ట్ ఆ గుండెల మీద అంటున్నట్టు లాగా ముద్ర కనబడతా ఉంది అది తర్వాత ఆయన పడున్న విధానం ఆయన మీద నీట్గా బైక్ పెట్టారు అంటే ఒక యాక్సిడెంట్ లాగా చిత్రీకరించడానికి కానీ అవన్నీ చూసినప్పుడు అర్థమైపోయింది ఇది దుర్మార్గం చేశారు అనేది సరే దుర్మార్గం ఎవరు చేసినా చట్టం ఉంది న్యాయ వ్యవస్థ ఉంది కనుక వాళ్ళు దీన్ని సీరియస్ గా తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తా ఉన్నాను అటు ఆంధ్ర తెలంగాణ రెండు గవర్నమెంట్లు కూడా స్పందించాలి ఈ విషయంలో నాయకులు కూడా స్పందించి దీన్ని తీవ్రంగా తీసుకోవాలి ఈరోజు ఈ దైవజనుడికి ఇలా జరిగింది అది కూడా ప్రజలందరిలో మంచి గుర్తింపు ఉన్నటువంటి దైవజనుడు కొంతమంది అనాథ బిడ్డలను ఆయన చేర్చుకొని వాళ్ళని పోషిస్తా ఉన్నాడు ఆయన చేసేటువంటి కార్యాల దాదాపు పది రకాల ఒక రోజు ఆయన ఒక వీడియోలో మాట్లాడారు అన్ని విధాలుగా సామాజిక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చాలా వాటిల్లో ఆయన పాల్కొంపులు పొంది ప్రయాసపడతా ఉన్నాడు ఏదేమైనా అలాంటి దైవజను అలాంటి అనుభవాలు కలిగినటువంటి వ్యక్తిని దేవుని కొరకు అంత ఆసక్తి కలిగి అంత రోషం కలిగి అంతగా తప్పించినటువంటి వ్యక్తిని మరొక వ్యక్తిని మళ్ళీ ఎప్పుడు చూడగలం ప్రవీణ్ పగడాలా అన్నలాంటి వ్యక్తిని మరొక వ్యక్తిని మళ్ళీ మనం ఎప్పుడు చూడగలం మరి ఇంత దైవజనుడికే ఇంతమందిలో గుర్తింపు ఉన్న దైవజనుడికే భద్రత లేనప్పుడు సామాన్యంగా ఎక్కడో ఉండి మారుమూల ప్రాంతాల్లో సేవ చేసుకునే దైవజనులకు ఇంకెంత ప్రమాదం పొంచిందో ప్రభుత్వం దృష్టిలోకి తీసుకొని ఈ మత విద్వేషాలని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను మరి ఇంకా దైవజనులు అంటే వాళ్ళు ఈ టైం ఆ టైం అని ఉంటుంది పాపం తిరుగుతూ ఉంటారు సేవలు పరిచయలు మేము తిరుగుతూ ఉంటాం అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం ఇలాంటి దుర్మార్గాలు చేసిన వాళ్ళని కనిపెట్టి పట్టుకుని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని మేము శాంతి కాముకలం మేము ఎవరిని కొట్టేవాళ్ళం కాదు తిట్టేవాళ్ళం కాదు తిడితే తిట్టులు తింటాం కొడితే దెబ్బలు తిని మౌనంగా వెళ్ళిపోతాం ఎందుకంటే ప్రభు మాకు నేర్పింది అది సహనం ప్రేమ క్షమాగుణం త్యాగం కాబట్టి ఇది ప్రభుత్వం సీరియస్గా తీసుకొని ఇలాంటి దుర్మార్గాల్ని అరికట్టాలని ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అలాగే సంఘానికి చెప్తున్నాను దైవజనాంగం విశ్వాసగణం అందరికీ ప్రార్థన చేయండి పోస్ట్ మార్టం నివేదికలో ఫ్రాడ్ జరగకుండా యథార్థంగా రావాలి దేవుడి ఇందులో జోక్యం చేసుకొని న్యాయం జరిగేటట్టుగా అధికారుల హృదయాలను దేవుడి ప్రేరేపించాలి దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని మరి వారు పట్టుకోవాలి వాస్తవాన్ని వాస్తవంగా నిగ్గు తేల్చాలి ఎందుకంటే ఇంత జరిగిన న్యాయ వ్యవస్థ మీద పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది మాకు మా దైవజన్ అందరూ అమాయకంగా మాట్లాడుతున్న మాట అదే మేం మాట్లాడుతున్న మాట ఫస్ట్ దేవుడు తర్వాత న్యాయ వ్యవస్థ కాబట్టి ఇది అందరూ పరిగణలోకి తీసుకొని సరైనటువంటి చర్యలు తీసుకొని ఇలాంటి దుర్మార్గాలు మళ్ళా పునరావృతం కాకుండా జాగ్రత్త తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను అధికారుల హృదయాలను దేవుడు ప్రేరేపించేటట్టు ఆ కుటుంబం కోసం కూడా ప్రార్థన చేద్దాం సంఘటితంగా ఉందాం ఎవరి సిద్ధాంతాలు వాళ్ళై ఎవరి డినామినేషన్ వాళ్ళది అయినప్పటికీ మనందరం క్రీస్తు రక్తమును బట్టి ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళం మనందరం దేవుని బిడ్డలం క్రైస్తవులం కాబట్టి సంఘటితమై పోరాడాల్సినటువంటి సమయం పోరాడాల్సినటువంటి సమయం ఆసనమైంది జాగ్రత్తగా ఉండడమే కాదు జాగ్రత్తగా కలిసి పోరాడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది కనుక దృష్టిలో పెట్టుకొని మెలకువగా ఉంటారని మిమ్మల్ని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను రండి చిన్న ప్రార్థన చేద్దాం ఆ కుటుంబం కోసం ఆ దైవజనుడి ఆ దైవజనుడిని నానుకొని ఎంతమంది ఉన్నారు వారందరి ఓదార్పు కోసం ఆదరణ కోసం ప్రార్థన చేద్దాం ప్రార్థన ప్రేమ కలిగిన తండ్రి పరిశుద్ధుడైన దేవానికి ఉంద నా సహోదరుడు నీ ప్రియకుమారుడు మాకు అత్యంత ఆత్మీయుడు పగడాల ప్రవీణలను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను నేను ఇటువేళ నీ దాసుని నీ మహిమలో నీకు తీసుకున్నా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నీ కోసం నిలిచినటువంటి పరిశుద్ధులు అనేకులు నా ప్రభు హతసాక్షి మరణం పొందారు హతసాక్షుల కవిలలో నీ దాసుని పేరు కూడా చేర్చినందుకు నీకు వందన నీ దాసుని కూడా ఆ విధంగా నువ్వు అయికున్నందుకు స్తోత్రాలు భౌతికంగా ఎడబాటును బట్టి మేము దుఃఖపడుతున్నాం కానీ నీ కుమారుడైతే చెప్పనసక్యము మహిమాయుక్తమైన సంతోషంలో ఉంటాడు పరిశుద్ధులందరినీ కలుసుకుంటూ ఉంటాడు కానీ ఆయన కోల్పోయినటువంటి సంఘాలు కుటుంబం సేవకులు విశ్వాసులు పరిచారకులు అందరు దుఃఖసాగరంలో ఉంటారు వారందరికీ ఆదరణ ఓదార్పు కలిగించే నెమ్మదిని దయచేయండి ఈ దాసుని విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించిన వారి విషయంలో నా ప్రభా మీరు జోక్యం చేసుకోండి వారికి ఏ విధమైన తీర్పు తీరుస్తారో మీరు తీర్చండి అధికారులతో మీరు మాట్లాడండి ఇందులో న్యాయం జరిగేటట్టు సహాయం చేయండి ప్రభా దైవజనులకు నీ భద్రత కాపుదల దయచేయండి నా ప్రభావ నశించిపోతున్న ఆత్మల కొరకు భారంతో పరిగెత్తుతా ఉంటాడు తోడేళ్ళు ఎక్కడ దొరుకుతారా చీల్చివేద్దాం అన్నట్టుగా ఆ మాయకపు గొర్రెలాంటి నీ పిల్లల్ని చీల్చి వేయటానికి ఆయన ఉన్మాద తోడేళ్లు కాసుకొనే ఉంటాయి వాటి చేతుల్లో నోళ్లలో పడకుండా కాపాడండి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ముఖ్యంగా నీ దాసుని కోల్పోయిన కుటుంబం చాలా వేదనలో ఉండి ఉంటుంది ప్రభు ఆ కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరచండి మాకు రేపు ఉంది అన్న నిరీక్షణ ఉంది ఆ నిరీక్షణ ఆ కుటుంబాన్ని కూడా దయచేయండి ఆ మిగిలిన పరిచర్య అంతటి నీ దాసుడు విడిచిపెట్టిన పరిచర్య అంతటిని కూడా నెరవేర్చడానికి నీ బిడ్డలకు సామర్థ్యం దయచేయండి సమర్థులైన వ్యక్తుల్ని లేపండి ప్రభుత్వం జ్ఞాపకం చేసుకుని ప్రార్థన కైకుని జవాబు దయచేయండి నీ దాసుని విషయంలో పోరాడిన ప్రతి దైవజను విశ్వాసిని సేవకుడిని సేవకురాలిని పరిచారకుల్ని పరిచారకులు అంటున్న విశ్వాసులు అంటున్నా అందరిని బట్టి నీకు ఉన్నదాన్ని ఎవరి గళం వారు వినిపించారు ఎవరి వంతు వారు పోరాడారు వారందరిని బట్టి నీకు స్తోత్రాలు ప్రభుత్వాలు ఇందులో ఇక మేము చేయదగ్గది ఏదో మేము కూడా చేయడానికి మాకు చైతన్యం పురికొల్పు దయచేసి మా ఈ ప్రార్థనగా అయికొని నీ కుమారుడుకు జరగవలసినటువంటి అంతిమ సంస్కారం ఆశీర్వాదకరంగా జరిగించి నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందడం యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి ఆమె ఆమె మీ అందరికీ వందనాలు దైవజనుడి కుటుంబం కోసం ప్రార్థన చేయండి మంచి శ్రేష్టమైన పాత్ర ఆ పాత్ర విలువ నాకు తెలుసు అందుకే ఇంత బాధపడతా ఉన్నాను దేవుడే తీర్పు తీరుస్తాడు న్యాయం చేస్తాడు దైవజనుడికి జరిగిన దుర్మార్గానికి దుర్మార్గం తలపెట్టిన వాళ్ళకి నా దేవుడే తీర్పు తీరుస్తాడు ప్రార్థన చేయండి అందరికీ వందనాలు సెలవు